అధ్యక్షుల వారికి నమస్కారాలు. నన్ను చూస్తే నీకు ఒకటి గుర్తుకు రావాలి. ఈ ప్రభుత్వంలో మా మీద పెట్టిన కేసులు ఏమన్నా ఎత్తి వేయగలరా? అది ఏమన్నా చెయ్యగలరా? అమరావతి ఉద్యమకారులుగా మా మీద పెట్టిన కేసులను ఎత్తివేయగలరా? మేము మీకు పొలాలు ఇచ్చాము రాజధాని కోసం, ఇంకేమైనా చెయ్యగలరా అనేది మా ప్రశ్న. మూడోది ఏంటంటే,
అమరా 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 అమరావతికి మద్దతు ఇవ్వడం వల్ల ఆయన అంత హింసకు గురయ్యారు. అది గుర్తుండకుండా ఎందుకుంటుంది? జీవితాంతం గుర్తుంటుంది.
అవును, అమరావ అమరా అమరావతికి అండగా ఉన్నందుకే మీరు మీ ప్రభుత్వం కూడా ఆసీనమయ్యింది.
ఓకే
ఆ రైతుల దీవెనలో మీకు ఉండి. కాబట్టి ఈ సందర్భంగా మీకు ఒక మాట చెప్తున్నా, పోయిన ఆయన అయితే ఒక మూడు రాజధానులను చూసి పెట్టిండు. మీకేమన్నా ఆరో తొమ్మిదో పెట్టే ఆలోచనలు ఉంటే అది కూడా చెప్తే
ఓకే నాదెళ్ల గంగాధర్ గారు కూడా మాట్లాడతారు.
ఆలోచిస్తాం.
నాదెళ్ల గంగాధర్ గారు వచ్చారా? బాపిరాజు గారు వస్తే ఒకసారి వేదిక మీద రావాలి ప్లీజ్. ముళ్ళపూడి బాపిరాజు గారు.
హలో అండి. ఇప్పుడు ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ ముందు ఎన్ఆర్ఐస్ మాకు ఎంతో అవసరము, మీరందరూ వచ్చాయి వచ్చి మాకు సపోర్ట్ చేయాలి, మా గవర్నమెంట్ తీసుకురావాలి, మీతో మేము ఎప్పుడు అండగా ఉంటాం అని ఎలక్షన్ ముందు మాత్రం విపరీతంగా విపరీతంగా పొగుడుతారు. దాని తగ్గట్టుగానే ఇక్కడ వాళ్ళందరూ చొక్కాలు చించుకుని జాబులు మానేసి సెలవు తీసుకుని కూడా అక్కడికి వచ్చి మీరు ఎంతో నెలలు నెలలు కూడా ఉండాలి చాలామంది ఉన్నారు. గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత వీళ్ళు కోరికలు కూడా ఎక్కువ ఉండవు. వీళ్ళు ఎగ్జాంపుల్ జన్మభూమి లాంటి ప్రోగ్రామ్స్లో ఇన్వాల్వ్ చేసి వీళ్ళు వచ్చి జన్మభూమి లాంటి ప్రోగ్రామ్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ విలేజ్ డెవలప్ చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించట్లేదు ఇంతవరకు గవర్నమెంట్. సంవత్సరం అయింది వచ్చి. మీరేం అవసరం లేదు, మీకు మేమున్నాం, మీరు వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ మేము ఇస్తాం, ఫిఫ్టీ పర్సెంట్ మీరే ఉండని భరోసా కల్పిస్తే ప్రతి ఊరు ప్రతి గ్రామం కూడా బాగుపడటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇదివరకు చేశాం కాబట్టి ఇదంతా కూడా. మాలో ఏముందంటే రాకముందు ఒకటి, వచ్చిన తర్వాత ఒకటి అనే గవర్నమెంట్ అనేది జనంలో విపరీతంగా ఉంది. అదొకటి. రెండోది, మీలో మీరందరూ పదవులు తీసుకున్నారు. ఐదు వేల పొజిషన్లు ఇవ్వడానికి కూడా ఖాళీగా ఉన్నాయి గవర్నమెంట్లో. దేవాలయాలు కానీ మార్కెట్ యార్డులు కానీ సంవత్సరం దాటిపోయింది. ఈ పాటికి మీరు ఐదు వేల మందిని పోస్టులు ఇస్తే ఎన్ని కుటుంబాలు విలేజ్లో కానీ మన సిటీలో కానీ ఎంతోమంది ఆస్తులు నష్టపోయి జైలుకి పోయిన వాళ్ళు, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు, వాళ్ళకి ఏమీ భరోసా లేదు. మేము బాగా చేస్తున్నామని మీరు అనుకుంటున్నారు కానీ జనంలో లేదు అది. మీరు ఆ రెండు పనులు చేసి పెట్టండి. ఎన్ఆర్ఐస్కి మీరు మ్యాచింగ్ చేసి అందరినీ ఇన్వాల్వ్ చేయండి గవర్నమెంట్లో. రెండోది, అక్కడున్న కార్యకర్తలు నిజంగా కార్యకర్తలు పట్టించుకుని ఉన్న పొజిషన్లు ఫిల్ చేయండి. Thank you.
Jayaram కోమటి గారు గౌరవ సభ్యులు. మా చిన్నప్పుడే వాళ్ళ తండ్రి కోమటి భాస్కర్ గారు ఎమ్మెల్యే, ఇప్పుడు ఈ రోజు నా వల్ల ఈయన ఎమ్మెల్యే అయ్యారు ఈ సభలో.
అధ్యక్ష, నేను మాట్లాడతా, మాట్లాడగలను. చాలా సంతోషం అండి. ఈరోజు ఈ మాక్ అసెంబ్లీలో ఒక ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేగా ఒక పాత్ర పోషించమన్నారు మమ్మల్ని. కానీ పోషించలేము. ఏంటంటే మా బ్లడ్ అంతా పచ్చ రక్తంతో నిండుంది తెలుగుదేశం పార్టీ కాబట్టి. ఈ తానా సభలకి రాజకీయ నాయకులు రావటం అనేది, ఒక రాజకీయ వేదికను ఏర్పాటు చేయటం అనేది టూ థౌజండ్ ఫైవ్లో మొదలుపెట్టాం. ఇది ఇవాళ కొత్తగా వచ్చిందేం కాదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి కాన్ఫరెన్స్ కాబట్టి మేము కూడా అత్యుత్సాహంతో కొంచెం ఎక్కువ మందిని ఇన్వైట్ చేయటం జరిగింది. చాలామంది శాసనసభ్యులు కూడా సుముఖత చూపెట్టి ఈ కాన్ఫరెన్స్లో అటెండ్ అవ్వాలని ప్రయత్నం చేశారు. మేము తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, కూటమి రావాలి, తెలుగుదేశం పార్టీ తానా రెండు వేరు వేరు కాదు అని నాయకత్వం తెలుసుకోవాలి. తానాలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని కష్టపడి పనిచేసిన వాళ్ళమే. అలాంటిది ఈ వేదిక మీద ఈరోజు ఇద్దరే శాసనసభ్యులు కూర్చొని ఉండారంటే మా అందరికి కూడా సిగ్గుగానే ఉంది. పది మంది శాసనసభ్యులు రావాల్సిన ఈ తానా సభలకి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇద్దరు శాసనసభ్యులతో ఈ సభ నిర్వహించుకుంటున్నామంటే కొంచెం ఒక రకమైన బాధ ఉంది. కాబట్టి అది అధినాయకత్వం దృష్టికి తీసుకెళ్లాలని స్పీకర్ గారిని కోరుతున్నాం.
ఓకే, గౌరవ వెంకటరెడ్డి గారు వన్ మినిట్. వాళ్ళు కూడా అయిపోతే చేశారు.
అధ్యక్ష, సభకు నమస్కారం. ఈరోజు పెద్దలు కోమటి జయరామరెడ్డి గారి క్వశ్చన్కు ప్రభుత్వం తరపున అన్ని రకాల ఎన్ఆర్ఐలకు తెలుగుదేశం ప్రభుత్వం మొదటి నుంచి కూడా తెలుగు ప్రజల యొక్క కుటుంబము కుటుంబమే మాది అనే ఉద్దేశంతో ఎన్టీ రామారావు గారు తెలుగు ప్రజల కోసం ఆ రోజు పార్టీ స్థాపించడం జరిగింది. అదే విధానాన్ని కంటిన్యూగా chandrababu naidu గారు, లోకేష్ బాబు గారు కూడా తెలుగు ప్రజలందరూ ఎక్కడ ఉన్నా కూడా మన వాళ్ళు అనే ధోరణితోటే పనిచేస్తున్నారు. చాలా వరకు మన రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం ఎంతో మంది ఇక్కడి నుంచి ఎన్ఆర్ఐల సహకారం కూడా తీసుకోవడం జరిగింది. బయటి ప్రపంచాల సహకారం తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా గత ఐదు సంవత్సరాల్లో జరిగిన పొరపాట్ల వల్ల మళ్ళా సరిదిద్దుకోవడానికి కొంత టైం పడుతుంది. ఖచ్చితంగా ఎన్ఆర్ఐల సమస్యను ఏ ఉన్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అందరికీ కూడా న్యాయం చేసే విధంగా, సహకరించే విధంగా పనిచేస్తామని చెప్పేసి పెద్దలు chandrababu naidu గారికి, లోకేష్ గారికి విన్నవించుకుంటామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.
Aravind Babu గారు M L A, one minute one minute. నిజమే.
అధ్యక్ష ధన్యవాదాలు. ఇవాళ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఆకలి చావులు లేవు, ఆర్థిక ఆత్మహత్యలు ఉన్నాయి. ఎక్కడ చూసినా ఆర్థిక నేరాలు, క్రికెట్ బెట్టింగ్లు, ఆన్లైన్ బెట్టింగ్లు, ఆర్థిక మోసాల వల్ల రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, వ్యాపారవేత్తలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. చాలామంది ఎన్ఆర్ఐలు కూడా ఈ ఆర్థిక మాఫియాలు ఇరుక్కుపోయి ఆన్లైన్ బెట్టింగ్లో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇంత సైన్స్ టెక్నాలజీ పెరిగి ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోలేకపోతే మనకున్న సైన్స్ టెక్నాలజీ, చంద్రమండల యాత్రలు ఇవన్నీ ఎందుకు పనికిరావు. కాబట్టి మానవత్వాన్ని కాపాడాలి, మానవులతో మమేకమై ఉండాలి. దీని ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో మరి స్పీకర్ గారు చెప్పాలి.
రోషన్ గారు గౌరవ ఎమ్మెల్యే.
అధ్యక్ష, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులకి అందరూ కూడా నా యొక్క.